Finally Bigg Boss హౌస్లో ఆ రోజు రాకనే వచ్చేసింది. ఇక కెప్టెన్సీ బ్యాండ్ని తిరిగి ఇచ్చేయాలంటూ బిగ్ బాస్ ఆదేశించడంతో హౌస్మేట్స్ అందరూ లోపల ఉన్న కెప్టెన్సీ బ్యాండ్ని జాగ్రత్తగా తీసుకొని వస్తారు. బిగ్ బాస్, మాకు ఒక కోరిక ఉంది, ఫైనల్గా మేము అందరం అయితే ఈ బ్యాండ్ని పెట్టుకోవాలనుకుంటున్నాము. ముఖ్యంగా ఒక అమ్మాయికి చాలా ఎక్కువగా ఉంది బిగ్ బాస్ అంటూ ఆట పట్టిస్తూ ఉంటాడు ఇమాన్యుయల్. అలానే తనుజ చేతికి ఆ కెప్టెన్సీ బ్యాండ్ని తగిలించి తనతో ఆ బ్యాండ్కి ఉన్న ఎమోషన్ని చెప్పాలి అంటూ అందరూ అంటారు. ఇక ఆ మాటలకి తనుజ అయితే చాలా ఎమోషనల్ అవుతూ, ఇన్ని రోజులుగా నేను ఎంత కష్టపడి ఆడానో మీ అందరికీ తెలిసిందే. ఈ హౌస్లో ట్రావెల్ అవ్వడానికి మనకి తోడు ఎలాగ అవసరమో అలానే ఈ కెప్టెన్సీ బ్యాండ్ మనకి అంత ఎనర్జీగా ఇచ్చేందుకు కూడా అవసరమే. ఇది మొదటి రోజే అనుకున్నా, ఇది నాకు ఖచ్చితంగా కావాలని, నాకు కావాలి అనుకుంది ఎలా అయినా నా వైపు చేసుకుంటా, నా సొంతం చేసుకుంటా అంటూ తనుజ చెప్పిన మాటలకి ఒక్కసారిగా కళ్యాణి కాదు హౌస్ అంతా కూడా షాక్ అవుతూ వచ్చేసారు. ఇక మొత్తానికి ఫైనల్గా అయితే కెప్టెన్సీ బ్యాండ్ని పెట్టుకుంటూ ఒకరి తర్వాత ఒకరుగా పెట్టుకుంటూ అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. మొదటగా సంజన పెట్టుకుంది, ఆ తర్వాత డెమోన్ పెట్టుకొని, ఆ తర్వాత అయితే ఇక్కడ తనుజకైతే అందించడం జరిగింది. ఇలా మొత్తానికి ఒక్కొక్కరుగా అయితే కెప్టెన్సీ బ్యాండ్ని పెట్టుకుంటూ అందరినీ ఆకట్టుకున్నారు.